వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఆర్డీఓ మురళికి ఇచ్చిన ముందస్తు బెయిల్ రద్దు చేసింది సుప్రీంకోర్టు. పోలీసులు అరెస్ట్ చేశారు. మదనపల్లి ఫైల్స్, అసలు ఆ మదనపల్లి ఫైల్స్ ఏంటి, దాని నేపథ్యం ఏంటి, ఆ చరిత్ర ఏంటి విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి సమగ్రంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మంగారు, మన వీక్షకులకు కూడా.
సార్, మదనపల్లి ఫైల్స్ అని ప్రచారం బాగా జరుగుతూ ఉంది. ఆ ఫైల్స్ అంటే ఏంటి, ఆ ఫైల్స్ అనుకున్న చరిత్ర ఏంటి?
ఇది 2019 నుంచి 24 మధ్యలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన భూ కుంభకోణాల్లో అతిపెద్ద భూ కుంభకోణంగా నిలిచింది ఉమ్మడి చిత్తూరు జిల్లా అండి. మరీ ముఖ్యంగా మదనపల్లి సబ్ డివిజన్లో పుంగనూరు ఎక్స్ ఎమ్మెల్యే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అప్పుడు మినిస్టర్గా ఉన్నాడు ఆయన. ఆయన టైంలో అక్కడ కనీసం 45,000 ఎకరాల్లో 22,000 ఎకరాల వరకు ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ ల్యాండ్స్ కబ్జాలకు గురైనాయండి. దాంట్లో మరీ ముఖ్యంగా ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో వాటికి సంబంధించిన రికార్డు మొత్తం ఆ రికార్డు రూమ్లో ఉంది. ఆ రికార్డు రూమ్ని మాజీ ఆర్డీఓగా ఉన్న మురళి, ఆ తర్వాత వచ్చిన ఇంకొక ఆర్డీఓ, తర్వాత అక్కడ ఉండే ఒక ఆఫీస్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ అనే ఒక అతను, వి మాధవరెడ్డి, తుకారాం, వీళ్ళంతా కలిసి ఆ రూమ్నే తగలబెట్టేశారండి. వీళ్ళు చేసిన ఈ భూ కుంభకోణానికి సంబంధించిన కీలకమైన ఆధారాలు లభించే ఆ రికార్డు రూమ్నే తగలబెట్టేశారు. ఎవరైనా ఏమనుకుంటారండి, అదేదో అగ్ని ప్రమాదం జరిగింది అనుకుంటారు. అది కూడా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన 10 రోజుల లోపు జరిగింది. అంటే ఇది జూన్ 21వ తారీఖు 2024లో జరిగింది. వెంటనే అప్పుడు ఈ తీవ్రతను అర్థం చేసుకున్న ముఖ్యమంత్రి గారు ఆనాటి commissioner land revenue CLR Sisodia గారిని, ఆనాటి డీజీపీ ద్వారకా తిరుమలరావు గారిని, ఇంకొక ముఖ్య అధికారుల్ని హెలికాప్టర్లో పంపించారు. ఎందుకంటే అది చాలా తీవ్రమైన అంశం, ఇది కావాలనే చేశారనేది అప్పటికే ఉమ్మడి చిత్తూరు జిల్లా అంతా కూడా గుప్పమని ప్రజల్లో ఒక అనుమానాలు అయితే.
రికార్డు రూమ్ తగలబెడుతుంటే మనం మాట్లాడంటే
మామూలు విషయం కాదండి, చాలా పెద్ద విషయం అది. అంటే ఇక కొత్తగా వచ్చిన ప్రభుత్వం పట్టుకుంటుంది ఈ విచారణని, చాలామంది ఫిర్యాదులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, మన బండారం బయటపడుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన రికార్డు ఎక్కడ కూడా ఏమీ మిగల్చకూడదనే ఉద్దేశంతో ఒక పథకం ప్రకారం పెట్రోల్ పోసి తగలబెట్టేశారు.
అంటే ఆర్డీఓ స్థాయి వ్యక్తి అంత ధైర్యం చేసి రికార్డు రూమ్ తగలపెట్టించాడు అంటే ఆయన పాత్ర ఉందో, ఎన్ని వందల కోట్ల రూపాయలు అతను కూడా వెనకేసుకున్నాడు.
ఆయన పాత్ర కూడా ఉంది. అదే అన్న, ఆయన పాత్ర ఉండబట్టే ఆయన అప్పుడు అక్కడి నుంచి బదిలీ అయినా సరే ఈ రికార్డు రూమ్ తగలబెట్టడం కోసం ఆ రోజు ఆయన కూడా అక్కడికి వచ్చాడు. ఆ తర్వాత ఇతర సిబ్బందితోనూ ఫోన్లో మాట్లాడాడు. ఇవన్నీ కూడా సిట్ విచారణలో, సిఐడి విచారణలో కూడా బయటకు వచ్చినాయి. అయితే ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైతే వీళ్ళు ఇక్కడి నుంచి హెలికాప్టర్లో వెళ్ళారో, ఈ అవగాహనకు వచ్చేసారు అక్కడ జరిగిన పరిస్థితిని. అయినా కూడా ఇదేమన్నా షార్ట్ సర్క్యూట్ మూలాన జరిగిందా అనే ఒక అనుమానాన్ని కూడా నివృత్తి చేసుకోవటం కోసం తిరుపతి నుంచి ఈ ఎలక్ట్రిక్కి సంబంధించిన ఎలక్ట్రికల్ అధికారులు, ఉన్నతాధికారుల్ని, నిపుణుల్ని పిలిపించారు. ఏదన్నా ఇది ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ మూలాన జరిగిందా అనేది రూల్ అవుట్ చేయటం కోసం వాళ్ళు కూడా వచ్చి చూసిన తర్వాత ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్కి ఈ ప్రమాదానికి సంబంధం లేదు, ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అవటానికి అవకాశమే లేని వ్యవస్థ అక్కడ ఉందనేది వాళ్ళు గమనించారు. అదే వాళ్ళు రిపోర్ట్ కూడా చేశారు. అప్పుడు ఈ దిశలో పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే వీళ్ళని అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేసినప్పుడు తెలిసింది. అయితే ఈయన ఏం చేశాడంటే ఇతను హైకోర్టుకి వెళ్ళాడు ముందస్తు బెయిల్ కోసం. ముందస్తు బెయిల్ కోసం వెళ్తే హైకోర్టు ఇవ్వలేదు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో తెచ్చుకున్నాడు ఈ మురళి అని ఆయన. అయితే ఈ సిఐడి వాళ్ళు కూడా దీన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్తే నిన్న సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా సిఐడి వాళ్ళు ఖచ్చితమైన కీలకమైన సాక్ష్యాధారాలు చూపించారు. ఇంత ప్రభుత్వ భూమి అసైన్మెంట్కి సంబంధించిన ల్యాండ్ రికార్డుకి సంబంధించిన సబ్ కలెక్టర్ రికార్డు రూమ్లో అత్యంత విలువైన, అత్యంత అరుదైనటువంటి ఈ ప్రభుత్వ భూములకు సంబంధించిన సమగ్ర సమాచారం ఉంది. వీళ్ళు అందులో అవకతవకలకు పాల్పడ్డారు కాబట్టి వాటికి రుజువులు లేకుండా చేయటం కోసం రికార్డు రూమ్నే తగలబెట్టారు. ఇదిగో ఈ వీళ్ళు ఇందులో పాత్రదారులు కాబట్టి ఈయన్ని బెయిల్ని రద్దు చేసి మేము ఇంట్రాగేషన్ చేసి కేసు దర్యాప్తుని ముందుకు తీసుకెళ్లాలంటే ఈయన బెయిల్ రద్దు చేయమని అడిగితే బెయిల్ రద్దు చేసింది. పగలు ఆర్డర్ ఇవ్వగానే నిన్న రాత్రి తిరుపతిలో ఉన్న ఈయన ఇంటికి వెళ్ళి మురళి ఇంటికి అరెస్ట్ చేసి పద్మావతి నగర్లో ఉన్న సిఐడి కార్యాలయాన్ని తీసుకెళ్ళి రాత్రి 6 గంటల సేపు ఇంట్రాగేషన్ చేసి ఆ కేసుకు సంబంధించిన పూర్వాపరాలు, ఈయన పాత్ర ఏంటి, ఎవరు చేయమన్నారు, ఎందుకు చేశారు, అసలు ఎన్ని వేల ఎకరాల్లో ఇట్లాంటి అవకతవకలు జరిగినాయి, కొన్ని ప్రైవేట్ భూముల ఆక్రమణలు కూడా జరిగినాయి, ఈ కథా కమాంబిషు చాలా వరకు జరిగింది. నిన్న ఇవాళ చిత్తూరులో కోర్టులో ఈయన ప్రొడ్యూస్ చేస్తారు, బహుశా రిమాండ్కి వెళ్తాడు. అయితే ఏంటంటే ఈయనకి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ రద్దు మళ్ళీ ఈయన ఇంకా మళ్ళీ ఏమన్నా అప్పీల్ చేసుకుని మళ్ళీ ఏదన్నా ఆర్డర్ తెచ్చుకుంటాడేమో అనే ఉద్దేశం మీద పోలీసులు కూడా ఎక్కువ సమయం ఇవ్వకుండా వెంటనే అరెస్ట్ చేశారు. తర్వాత ఈ కేసులో 9 మంది మీద కేసు నమోదైందండి. అట్లా అనమాట. ఈ ఇతను 22 నుంచి 24 వరకు అంటే 2 సంవత్సరాల పాటు పూర్తిగా అక్కడ ఆర్డీఓగా పనిచేయటం వలన ఈ సాకప్ప మురళి అనే ఆయనకి పూర్తి అవగాహన ఉంది. అంటే ప్రభుత్వ భూములు, వాటి సర్వే నంబర్లు, వాటి విస్తీర్ణం, ఏ ఏ గ్రామాల్లో ఎంతెంత ఉంది, వాటిని ఏ విధంగా కబ్జా చేయవచ్చు, అందులో ఎంత పాత్ర మనం తీసుకోవచ్చు, ఎలా సహకరించాలి ఈ భూ కబ్జాదారులకి.
అంటే ప్రజలకి సేవ చేయడం మానేసి ఇదే పని మీద ఉన్నాడు ఆయన.
అంతే అసలు ఎంత స్టడీ అండి. 25 వేల ఎకరాల పైన భూముల్ని ఇతరుల పరం చేసి ఆయనకి స్వార్థం లేకుండా అయితే చేయడు కదండి. తను ఎంత కిక్ బ్యాక్స్ తీసుకోబట్టి రికార్డు రూమ్ని మీరు ఇందాక అడిగారు, ఒక అధికారి అయ్యుండి అంత సాహసం చేసి ప్రభుత్వ సంబంధించిన రికార్డు, అందులో రెవెన్యూ రికార్డుని తగలబెట్టడం అంటే ఎంత ఘోరమైన నేరం అండి అది. ఇప్పుడు ఆయన్ని ఉద్యోగంలోంచి సస్పెండ్ చేయటమే కాకుండా క్రిమినల్గా కూడా ఆయన్ని ప్రాసిక్యూట్ చేసి చాలా కఠినమైన శిక్ష పడుతుంది. ప్రైవేట్ ప్రభుత్వ ప్రాపర్టీ అది, తర్వాత ప్రభుత్వకు సంబంధించిన కీలక సమాచారం, తర్వాత ఆ శాఖలో అతను అధికారిగా పనిచేశాడు, తర్వాత ఆ శాఖలో అతను ఇలాంటి అవకతవకలకు పాల్పడ్డాడు, అవకతవకలకు సంబంధించిన రికార్డు దొరకకుండా సాక్ష్యాధారాలని ఎన్ని సెక్షన్లు ఉన్నాయో చూడండి, ఇక్కడ చెరిపేయటానికి దాంట్లో భాగస్వామి అయ్యాడు ఆ కుట్రలో. అందువల్ల ఇంత కఠినమైనటువంటి ఈ నేరంలో బాధ్యులైన ఏ అధికారి కూడా ఆర్డీఓ అవనివ్వండి, ఆయన ఎవరన్నా అవనివ్వండి, తర్వాత ఆ సిబ్బంది కానీ, తర్వాత ఈయన ఎవరెవరితో ఫోనుల్లో మాట్లాడాడు, వీళ్ళతో ఎన్నిసార్లు మాట్లాడాడు, రిటైర్ అంటే అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా ఎందుకు ఇక్కడికి రావాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా ఇతరులు సిఐడికి సమాచారం ఇచ్చారు. కాబట్టి ఒక స్పష్టతతోనే వీళ్ళు వాళ్ళ ఆ బెయిల్ని రద్దు చేయమని అడిగారు. ఆయనతో అవన్నీ కూడా రికార్డ్ చేయిస్తారు. సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, రికార్డెడ్గా కూడా ఉంది. ఎందుకంటే రికార్డ్ రూమ్ అనేది యాదృచ్ఛికంగా ఎందుకు తగలబడుతుందండి, అదే ఎందుకు తగలబడుతుంది? తర్వాత ఈ కుంభకోణం తర్వాత ఇంకొక చిన్న విషయం ఇక్కడ బ్రహ్మంగారు మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, సిసోడియా గారు సిఎల్ఆర్ కదా ఆ రోజు వెళ్ళినప్పుడు అక్కడ చాలా ఫిర్యాదులు వస్తే ఆయన ఏం చెప్పాడంటే, మళ్ళీ మేము జిల్లా అంతటా కూడా ప్రచారం చేసి ఒక ఫిర్యాదులు మేళా పెడతాము మదనపల్లిలో, ఆ రోజు అందరూ రండి అని అంటే ఆయన ఊహించని విధంగా ఒక జాతరకు వచ్చినట్టుగా వచ్చారు ఫిర్యాదులతో. అంటే ప్రైవేట్ భూములు మాయ ఆక్రమించారని, అసైన్మెంట్ల భూములు ఆక్రమించారని, ప్రభుత్వ భూములు ఆక్రమించారని, ఇలా అనేక ఫిర్యాదులు వచ్చినాయి. ఆయన ఏం చెప్పాడు, నా సర్వీసులో ఇంత ఫిర్యాదులు ఇక్కడ రెవెన్యూ సంబంధించిన ఫిర్యాదులు రాలేదని కూడా ఆయనే ఒప్పుకున్నాడు. ఇది ఇక్కడ ఏదో ప్రభుత్వ వ్యవస్థలో లోపం ఉందని కూడా ఆయన అంగీకరించాడు. ఒక ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ అధికారి అయ్యుండి, అంటే అంత సిస్టమేటిక్గా ఒక పథకం ప్రకారం చేశారు. ఇది భూ ఆక్రమణలు చేశారు, ఈ సాక్ష్యాధారాలను ధ్వంసం చేయటానికి రికార్డు రూమ్ని తగలబెట్టారు. అది
Madanapalle files, Chandrababu serious, Peddireddy Ramachandra Reddy గుట్టు రట్టు చేయబోతున్న సిట్, అరెస్టు తప్పదంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్కారం.
నమస్కారం బ్రహ్మ గారు.